హాయ్ అండి, అందరికీ నమస్తే. ముసునూరు దగ్గర చింతపల్లి 10 పిల్లల గాబులు అనేవి తీసుకెళ్ళానండి. ఈ మామూలు గాబులండి. ఇప్పుడు పిల్లల గాబులు ఏంటంటే ఇవండి. ఇప్పుడు తీసుకెళ్ళిన ఇవి. వారి పేరు వచ్చేసరికి గోవర్ధన్ గారండి. వారు నిన్న వచ్చి మన దగ్గరకు వచ్చి చూసుకున్నారు. అలాగే 10 గాబులు అనేవి మన ఆటో మీద తీసుకురమ్మని చెప్పారు. అలాగే మా అమ్మగారు అనేది కోడి తొట్లు అనేవి తీస్తూ ఉంటారండి. ఇవి సింగిల్ తొట్లు, పక్కన ఉన్నాయి డబల్ తొట్లు. సింగిల్ తొట్టు ఏమో 50 రూపాయలు, డబల్ తొట్టు ఏమో 100 రూపాయలండి. ఈ సింగిల్ తొట్లు ఒక 20 తొట్లు కావాలంటే అవి కూడా నేను ఆటో మీద తీసుకుని వెళ్ళి లోడింగ్ చేశానండి. అలాగే 10 గాబులు ఎలాగంటే క్యాబిన్ మీద ఏమో ఒకటండి, 2 స్టెప్పులు, 4 ఒక స్టెప్పు, 4 ఒక స్టెప్పు, వెనకాల ఒకటి వేస్తానండి. ఇవి మన ఆటో మీద అయితేనే 10 గాబులు అనేది వేయడం అనేది కుదిరిద్దండి. తర్వాత వేరే ఏ ఆటో అయినా కానీ 10 గాబులు అనేవి పట్టవు. ఎందుకంటే నేను కొంచెం బాడీ అనేది కొంచెం వెడల్పుగా అనేది కట్టించుకున్నానండి. అలాగే కోళ్ళు పెంచేవాళ్ళకి తప్పనిసరిగా నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మొట్టమొదటిసారిగా ఈ గాబులు అనేవి ఉండాలండి. ఇప్పుడు లోడింగ్ చేసే ఏంటంటే పిల్లల గాబులండి ఇవి. ఈ పిల్లల గాబులో కోడి పిల్లలు వేసుకోవచ్చు, పుంజు వేసుకోవచ్చు, పట్టాలు వేసుకోవచ్చు అండి. అదే మామూలు గాబుల్లో అయితే కోడి పిల్లలు అనేవి కొంచెం దూరం వచ్చేస్తూ ఉంటాయండి. మళ్ళీ ఇంకా దీనికన్నా ఇంకా చిన్న సైజు గాబులు ఉంటాయండి. అవి ఏంటంటే పెట్ట పిల్లలకు మాత్రమే పనిచేస్తాయండి. అది 9 అడుగుల రౌండు, ఎత్తేమో 2 అడుగులు ఉంటాయండి అవి. ఇదేమో 12 అడుగుల రౌండు, ఎత్తేమో 2.5 ఉంటాయండి గాబు చేసిన తర్వాత. అలాగే మీలో ఎవరికైనా ఈ గాబులు కావాలంటే ఈ లోకల్లో అయితేనే గాబులు ఇవ్వడం అనేది జరిగిద్దండి. మాది ఏలూరు దగ్గర మొండూరు. అలాగే గాబులు మెటీరియల్ కావాలంటే నేను నవత ట్రాన్స్పోర్ట్లో మీకు ఎక్కడికైనా నవత ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తానండి. మినిమం 5 గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకోవాలండి. మామూలు గాబులు అయితే 1450 అండి. పిల్లల గాబులు అయితే 1550. అలాగే చిన్న పిల్లల గాబులు చిన్న సైజు ఉన్నాయి అవి అయితే 1100 అండి. మినిమం 5 గాబులు మెటీరియల్ బుక్ చేసుకుంటే ఆ రేట్ అండి. ఇంకా మీరు ఎక్కువ తీసుకుంటే నేను ఇంకా తగ్గించే అవకాశం ఉంటుందండి. మీకు గాబులు కావాలంటే తప్పనిసరిగా మన దగ్గరకు వచ్చే తీసుకెళ్ళాలండి, దూరమైన వాళ్ళు. ఈ దగ్గరలో అయితే మాత్రం నేను మన ఆటో మీద ఈ విధంగా అనేది కట్టుకుని తీసుకెళ్తానండి. 10 గాబులే కాబట్టి మన ఆటో మీద ఈ విధంగా అనేది కట్టి తీసుకెళ్ళాను. ఇంతకు మించి ఇంక ఎక్కువైతే కొన్ని ఏమో మెసేజ్కి వెళ్తాను, కొన్ని గాబులు వేసుకెళ్తానండి. ఇప్పుడు నేను తీసుకెళ్ళిన ఊరు వచ్చేసరికి ఓ 40 కిలోమీటర్లు వస్తుంది. ఈ గాబులు ఆర్డర్ ఇచ్చిన వారు గోవర్ధన్ గారండి. వారికి చాలా చాలా thanks అండి. ఎందుకంటే నా మీద నమ్మకంతో ఈ గాబులు అనేది ఇచ్చారు. వచ్చి దగ్గరుండి చూసుకున్నారండి. క్వాలిటీ నచ్చబట్టే నాకు ఈ 10 గాబులు కావాలని తీసుకెళ్లారండి.
వారు ఎక్కువగా కోడి పిల్లలని పెంచుతారంటండి, అందుగురించే వీటిని తీసుకున్నారు. అదే పెద్ద అయితే మాత్రం మామూలు తీసుకుంటూ ఉంటారు. కోళ్ళు పెంచేవాళ్ళు తప్పనిసరిగా ముందుగా ఉండాల్సింది ఈ గాబులు అనేవి తప్పనిసరిగా ఉండాలండి. ఈ గాబులు లేకుండా ఎన్ని కోళ్ళు పెంచినా కానీ అవి కుక్కలు పిల్లులు పట్టేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కోళ్ళదొడ్డి పెట్టాలనుకునేవారు ఊరు బయట అయితే మంచిదండి. ఎందుకంటే ఊరు బయట ప్రశాంతంగా వాతావరణం ఉండి వాటికి తిరగడానికి అనేది బాగుంటుందండి. ఇళ్ళ మధ్యన పెడితే ఇబ్బంది పడతారండి. ఎందుకంటే వాటికి తిరగడానికి అనేది అనుకువగా ఉండదు. మళ్ళీ ఇరుగు పొరుగు వారి మాటలు అనేవి కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను తీసుకెళ్ళిన గోవర్ధన్ గారికి ఊరు బయట పెట్టారండి. చక్కగా ఫినిషింగ్ వేసి గ్రీన్ కలర్ క్లాత్ అనేది కట్టి ఉంచారు. ఇలాగ మనం సెక్యూరిటీగా చేసుకుంటే కోడి పిల్లలకి అనేది బాగుంటుందండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. వీరికి గాబులు దింపినవి అనేవి అయ్యండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.